ఆ,
నేనే వాడితే ఎండ అందరు వెనకనాలే.
ఆ.
ఊళ్ళో పెద్ద బతుకమ్మ నాదే.
పెద్ద బతుకమ్మ బాగా పెద్దదా?
బాగా పెద్దదంటే మా సుబ్బక్కదే పెద్ద బతుకమ్మ అంటారు ఊళ్ళే.
ఆ,
నేనే పాట పాడాలి, అందరు వెనకాల, అట్లాంటి పేరున్నది నాకు.
పాడే మరి.
ఇక సద్దుల బతుకమ్మ వచ్చింది. ఆ పువ్వు ఈ పువ్వు ఈ పువ్వు ఆ పువ్వు అంతా తెచ్చిన పెద్ద బతుకమ్మ వేరించిండుల్లా.
ఆ,
ఇక నాకంటే ముందు అందరూ పేరిచ్చిండ్రు. ఓ రావే సుబ్బక్క, రావే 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 అనుకుంటా వాళ్ళు పోతారు నన్ను పిలుచుకుంటా.
ఆ,
నేను ఇక బతుకమ్మ వేరిచ్చి బాత్రూంలోకి పోయినా స్నానం చేస్తానని.
ఆ, ఆ.
ఊరెక్కలు అందరు పోవట్టే, రావే సుబ్బు రావే సుబ్బు అంటే వాళ్ళందరూ వెనక నేను ఉరికిండుల్లా.
మరి అట్లనే ఉరికినావా ఏంది?
వాళ్ళందరూ వెనక నేను ఉరికిన. ఇక ఉరికేసరికి ఇక్కడ చిన్నగా వాగు తెగినట్టు లేదా, అందరు సింగులు పట్టుకోవట్టే, ఓ చేత బతుకమ్మ పట్టి ఇట్లా ఇట్లా నడబట్టే.
ఉన్నది ఉన్నది. ఆ, ఆ.
అయ్యో అందరు సింగులు లేవట్టబట్టే నేను లేవట్టద్దా అని నేను లేపుకునేసరికి నా బాణం పోయింది. నా
ఏం లేదా?
చీరలు లేవక్కో నా ఈ రైకలు లేవక్కో, చీరలు లేవక్కో నా ఈ రైకలు లేవక్కో, చీరలన్నీ వాయే నా సిగ్గులన్నీ వాయే, చీరలన్నీ వాయే నా సిగ్గంతా వాయే. అయ్యో నేను చీర కట్టుకోకపోతే రైక తొడుక్కోకపోతే రావే సుబ్బక్క అంటే బాత్రూమ్ నుంచి ఎగవాడే ఉరుకుతా అని చెప్పి బీర బీర ఇంట్లోకి వచ్చిన, బీరువాల చీర తీసిన, కొత్త చీర నా మొగుడు పంపిన చీరే, చీర తీసిన.
మరి ఎట్లా వచ్చినావు? ఆ, కొత్తది. ఆ, ఆ, ఆ.
ఇక కట్టుకుంటాను నుల్లా. కట్టుకుంటే సింగు కందుతే గోషికి అందుతలేదు, గోషికి అందుతే సింగుకు అందుతలేదు నా మొగడు పంపిన చీరే.
మరి ఏం చేసినావే?
మరి ఏం చేస్తారు, ఇవాళ రేపు ముందర చూస్తారు, వెనకే వాళ్ళు చూస్తారు, వెనకే వాళ్ళు చూడరు.
అవును. ఎవరు చూడరు.
సింగులు అయితే మంచిగా ముడేసుకున్నా, మంచిగా సింగు పిన్ను పెట్టినా.
ఆ, ఆ.
ఇక వెనక ఎవరు చూస్తారు, మరి మూడంత తక్కువ పోవట్టే చీరే అని చెప్పి అటు ఇటు అటు ఇటు చూసిన.
మరి ఏం చేసినావే?
మా నాన్న పన్న మంచం నులక తాడు ఉండే, నులక తాడు ఉండే.
ఆ, ఆ.
ఇక ఆ నులక తాడును మెల్లగా వేరిన, రెండు పుర్లు గట్టిగానే వేరిన. ఇక తీసిన, మంచిగా ముడి కొట్టిన, ఎడమ చేత మంచిగా గట్టిగా వెనక చెక్కిన.
అవును, గట్టిగా ఉంటుంది. ఆ,
ఇక వెనక చెక్కిన ముడి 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 పెట్టి, ఇక ముడి పెట్టి వెనక ఎవరైతే లేరని చెప్పి నా పెద్ద బతుకమ్మని ఎత్తుకొని, ఏ జరుగురు జరుగురు జరుగు జరుగురు వచ్చింది సుబ్బక్క వచ్చింది జరుగురు అనబట్టి నా పెద్ద బతుకమ్మని అడవిలో పెట్టిన, సెంటర్లో పెట్టిన.
మంచిగా. ఆ, ఉమ్. సెంటర్లో. ఆ,
సెంటర్లో పెట్టినాక ఇక చూడు ఆట ఆడితే ఇవాళ రేపు ఏంటంటే బాక్సులు లేవు, బతుకమ్మలు లేవు, బాక్సులు పెట్టబట్టే.
ఆ, ఆ. డీజే. ఆ.
ఏది బతుకమ్మ పాట పాడన్నా అదినే నువ్వు వచ్చిన లావాయి నువ్వు వచ్చిన లావాయి అనబట్టే గట్ల కాదు మా బతుకమ్మ, సప్పట్లు కొట్టాలే, వెనకకు ముందటికి వెనకకు ముందటికి అనాలి, అట్లా ఆడాలి.
మీదేంటి? ఆ. ఇక్కడ ఉన్న వాళ్ళతో కొట్టి చప్పట్లు.
ఇక నడివిలో పెట్టే బతుకమ్మ జోర్, బతుకమ్మ జోరుదారా అన్న.
అయిపోయింది, అయిపోయింది.
రామ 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 ఉయ్యాలో రామనే శ్రీరామ ఉయ్యాలో, రామ రామ రామ.
ఉయ్యాలో, రావనే సీనమ్మ ఉయ్యాలో. బగ్గ మంది ఉన్నారుగా, నేను మంచిగా వెనకకు ముందడికి వెనకకు ముందడికి ఆడతాను నువ్వు. ఇక నా వెనకలో సుబ్బు పాట ఆపే, పాట ఆపే, ఆపే ఆపే అంటాంది.
ఎందుకు?
నా వెనుకున్నది చూసి. అదేం పాడుతుంది తెలుసా? నేను ఆపిన. పదిలమే సుబ్బక్క ఉయ్యాలో, నీ పాత నులక తాడు ఉయ్యాలో, పదిలమే సుబ్బక్క ఉయ్యాలో, పాత నులక తాడు ఉయ్యాలో. అది వెనక పాట పాడబట్టే పదిలమే సుబ్బు పాత నులక తాడని పాడబట్టే అని నేను మెల్లగా ఎడమ చేతి వెనక పెట్టుకొని చూసిండుల్లా. మెల్ల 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 మెల్లగా చిన్నగా ఒక పురికి వచ్చింది. అంగుడు ఆయలేచుడు ఆయన ఇది పురి పోతాందుల్లా. తెగితే తెడ్డు వాయ ఉయ్యాలో, నా ఇంటికి నేను పోతా ఉయ్యాలో, తెగితే తెడ్డు వాయ.